Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఆ, మీ పేరండి?
అల్లూరయ్య.
పూర్తి పేరు?
చిత్తారి అల్లూరయ్య.
ఆ, ఆ, ఈ ఎల్పి రోడ్డుకి సంబంధించి
ఏముంది సార్, ఇది బాగా కొంచెం ట్రాఫిక్ పెరిగింది ఈ మధ్య. గత కాలంలో ఫ్రీగా ఉండేది రోడ్డు.
ఉమ్,
ఈ కొంత ఒక రెండు సంవత్సరాల నుంచి బాగా ట్రాఫిక్ పెరిగింది. బండ్లు ఏదన్నా ఆపుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా ట్రాఫిక్ అయిపోతుంది. మొన్న కూడా ఈ రకంగా బండ్లు ఆపితే అక్కడి నుంచి హెవీ లోడ్ బండి ఒకటి వచ్చేసి పైన ఆ కరెంట్ తీగలు తగిలి నిప్పులు కూడా ఎగిలినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేమందరూ భయపడి పక్కకు పోయాము.
ఉమ్,
ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇటు ఇది అటు బ్యాంక్ ఇటు బ్యాంక్ అయినప్పుడు ట్రాఫిక్ ఉంటుంది కదా.
ఆ,
ఏదన్నా గవర్నమెంట్ వాళ్ళు కొంచెం ఈ డ్రైనేజ్ మీదకి లేకుండా కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కొంచెం వెడల్పు చేస్తే రోడ్డుని సమభాగంగా బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతేగాని ఇంకేముంది చెప్పండి.
మీ పేరండి?
నా పేరు ఈడుపుగంటి వీరబాబు అండి.
ఆ, ఈ దర్శి గడియార స్తంభం దగ్గర నుంచి లంకనపల్లి వెళ్ళే రోడ్డు కదా ఇది?
ట్రాఫిక్ బాగా ఇబ్బంది ఉంటుందండి. బళ్ళు పార్కింగ్ కానీ, బ్యాంకులో వచ్చి పని చూసుకునే దానికి కానీ, ఈ పైన వైర్లు కానీ, ఏదన్నా హైట్ లోడ్ బండి వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారు ప్రజలు కూడా.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
మెయిన్ ట్రాఫిక్ అండి. మెయిన్ అసలు ఈ- ఇప్పుడు ఆ పక్క ఇది, ఈ పక్క ఈ బ్యాంక్ అయ్యేసరికి మెయిన్ ఇక్కడే ప్రాబ్లం అవుతుంది.
ఆ, ఆ,
రోడ్డు బాగా ఇరుకు అవుతుంది. కొద్దిగా వెడల్పు కనుక చేసి బళ్ళు పార్కింగ్ కనుక కొద్దిగా ముందుకు అనేది ఉంటే చాలా బాగుంటుందండి.
ఉమ్, ఓకే. మీ పేరండి?
నా పేరు మనోజ్ కుమార్.
ఆ, ఈ మన గడియార స్తంభం దగ్గర నుంచి ఎల్పి రోడ్డు ఉంది కదా, పార్కింగ్ ప్రధానంగా.
పార్కింగ్ సార్ సమస్య. పార్కింగ్ ప్రధానంగా పార్కింగ్ ఏముంది, పెద్ద ట్రాక్టర్లు వరకే ట్రాక్టర్లు వరకే ట్రాక్టర్లు వచ్చినా ఇంకో బండి వచ్చి ఇంకో బండి క్రాస్ చేయాలన్నా రిస్కే.
ఆ, ఆ, ఆ,
పార్కింగ్ చూడండి, బండ్లు పెట్టి ఇప్పుడు ఆడ పెట్టుకోవాలి బండ్లు.
ఆ, అదే అదే. Okay okay.
Okay, thank you. Mallurayya గారికి మామయ్య చల్లగా.